నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం ఇండియాలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో మీరు కువైట్ నుంచి ఇండియాకు మీ కుటుంబానికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి ఇన్సూరెన్స్ మరియు డాక్యుమెంట్ మరియు అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ లేవు. ప్యాకింగ్ ఉచితం. అలాగే మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశానికి ప్రతి ఏటా మనం చూసుకుంటే ప్రపంచ దేశాలలో పనిచేస్తూ ఉన్న భారతీయులు ప్రతి ఏటా $125 బిలియన్ ఈ యొక్క చెల్లింపులు అయితే పంపిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క జీతాలు అయితే పంపిస్తూ ఉన్నారు. అది ఇంకా ఎక్కువగా ఉండొచ్చని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కానీ తాజాగా ఒక సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వే తెలిపిన వివరాల ప్రకారం భారతదేశ ఆర్థిక విజయానికి సంబంధించిన ప్రతి కథ వెనుక కుటుంబం విడిపోవడం వల్ల కలిగే నిశ్శబ్ద బాధ దాగి ఉందని చెప్పేసి కువైట్ నుంచి కానీ లేకపోతే గల్ఫ్ దేశాల నుంచి కానీ ప్రపంచ దేశాల నుంచి భారతదేశానికి భారీ స్థాయిలో చెల్లింపులు వెళుతూ ఉన్నాయంటే ప్రతి వ్యక్తి వెనుక ఒక నిశ్శబ్దమైన బాధ, ఒక కథ దాగి ఉందని చెప్పేసి వేలాది మంది కుటుంబాలకు గల్ఫ్లో మెరుగైన భవిష్యత్తు కోసం వెతుకుతూ ఉన్నారు. వ్యక్తిగతంగా వాళ్ళు చాలా నష్టపోతూ ఉన్నారని చెప్పేసి పిల్లలు తండ్రులు లేదా తల్లులను కోల్పోతూ పెరుగుతూ ఉన్నారు. వారు వేల మైళ్ళ దూరంలో కొన్నిసార్లు సంవత్సరాల తరబడి పనిచేయాల్సి ఉంటుంది. జీవిత భాగస్వాములు ఒంటరి తల్లిదండ్రుల భారాన్ని మోస్తూ, జీవిత భాగస్వాములు అంటే భార్య కానీ భర్త కానీ లేకపోతే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒంటరి భారాన్ని మోస్తూ తరచూ భావోద్వేగ ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉంటారు. ఒంటరి తల్లిదండ్రులుగా ఉండటం తరచూ భావోద్వేగ ఒత్తిడిని మరియు ఆచరణాత్మక సవాళ్లను ఒంటరిగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనం చూసుకుంటే కానీ కుటుంబానికి దూరంగా ఉండటం వల్ల పిల్లలు ఎప్పుడైనా స్కూలుకు వెళితే కానీ, స్కూల్ నుంచి ఇంటికి వస్తే కానీ నాన్న లేదా అమ్మ అని చెప్పేసి గుండెలకు హత్తుకుంటూ మనమైతే ముద్దులు పెడుతూ ఉంటాము. వాటినన్నిటినీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో పనిచేసేవారు కోల్పోతూ ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు లేకపోయినా సరే కానీ వ్యక్తిగతంగా చూసుకుంటే కానీ వాళ్ళ యొక్క జీవితాన్ని కోల్పోతూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. ఎంతసేపు ఆడియో కాల్ లేదా మరీ చూడాలనిపిస్తే వీడియో కాల్స్ ఫోన్ చేసి తమ బిడ్డలతో కానీ భార్యలతో కానీ కుటుంబ సభ్యులతో తల్లిదండ్రులతో మాట్లాడుతూ భావోద్వేగానికి గురవుతూ, అలాగే వాళ్ళ ముందు మేము బాగా ఉన్నాము, మాకు బాగా పని ఉందని చెప్పేసి హ్యాపీగా నవ్వుతూ ఆ ఫోన్ పెట్టేసిన తర్వాత చాలా మంది భావోద్వేగానికి లోనై ఏడుస్తూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. ఇలా ఎన్నో సంఘటనలు నేను కూడా చూడడం జరిగింది. ఎందుకంటే గాని కువైట్ మరియు గల్ఫ్ దేశాలలోని ప్రతి భారతీయుడు వెనుక మనం చూసుకుంటే ఒక నిశ్శబ్దమైన బాధ దాగి ఉంది. ఏదైనా పెళ్లి జరిగినా కానీ, శుభకార్యాలు జరిగినా కానీ, పిల్లల పుట్టినరోజులు జరిగినా కానీ, లేకంటే ఎవరైనా కాన్పోయినా కానీ, లేకపోతే ఎవరైనా చనిపోయినా సరే కానీ ఇక్కడ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్న భారతీయులు తమ దేశానికి వెళ్ళాలంటే యజమానుల అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. యజమానులు చాలా వరకు నిరాకరిస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క సర్వే అయితే తెలపడం జరిగింది. వాళ్ళు ఎంతో భావోద్వేగాన్ని, బాధను మోస్తూ ఉన్నారని చెప్పేసి, ఆ బాధను మోస్తూ కూడా ఆ బాధను తమ వాళ్లకు తెలియకుండా, అలాగే మేము కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో క్షేమంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నామని చెప్పేసి తమ యొక్క కుటుంబాలకు తెలుపుతూ ఉన్నారు. ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మనం చూసుకుంటే కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ అందరూ వస్తూ ఉంటారు. కానీ ఇతను మాత్రం వీడియో కాల్ చేసేసి ఎవరో వాళ్ళకు తెలిసిన వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు వీడియో కాల్ చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఆనందంగా సంతోషంగా ఉన్నట్లు కనపడతాడు. కానీ ఆ ఫోన్ పెట్టేసిన తర్వాత ఆ మనిషి పడే బాధ ఎవ్వరూ తీర్చలేదు అనమాట. ఏమో తెలియదు కానీ దేవుడు మన యొక్క రాతలు కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో కుటుంబాలకు దూరంగా రాసి పెట్టి ఉన్నాడు కాబట్టి మనమైతే ఇక్కడ వచ్చి బతకాల్సి ఉంటుంది. మన భారతదేశంలో మనకు మంచి జీవనోపాధి ఉండి మనకు మంచి జీతాలు ఇస్తూ ఉంటే కానీ దేశం కాని దేశానికి వచ్చి ప్రతి ఒక్కరూ ఒక భారాన్ని, బాధను మోయవలసిన అవసరం ఉండేది కాదు. ఏది ఏమైనా సరే కానీ కుటుంబాలకు దూరంగా బ్రతుకుతూ ఉన్న ప్రతి ఒక్క భారతీయుడికి హ్యాట్సప్ చెప్పుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.